R R six news కి స్వాగతం. నెల్లూరు జిల్లా సంగం మండలం దువ్వూరు గ్రామంలో ఎస్సీ బాయ్స్ హాస్టల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ హాస్టల్స్ వార్డెన్ శ్రీకాంత్ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా దేశ నాయకులు చేసిన సేవలు కొనియాడారు. అనంతరం పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు.
ఎన్ని? డెబ్బై తొమ్మిది. సంతోషంగా ఎందరో కష్టపడి త్యాగం చేసి వాళ్ళ జీవితాన్ని ఆ, త్యాగం చేసి ఎన్నో కష్టాలకు ఓర్చి చేస్తే మనం ఈరోజు ఈ స్థితిలో ఈ విధంగా ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. ఇప్పుడు ఇదే సందర్భంలో మనం అదే మన సైనికుల సరిహద్దు.
కవర్లు మర్చిపోయినా. కవర్లు అంటే కవర్లు వేసి అది.